శ్రీమాత్రే నమః. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా తీసుకువెళ్లాల్సిన వస్తువులు. శక్తి స్వరూపమైన అమ్మవారు వివిధ రూపాల్లో కొలువై ఉంటుంది. మన కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఉంటే మన కుటుంబం అంతా చల్లగా ఉంటుంది. చాలామంది అమ్మవారి దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయను తీసుకువెళ్తాము. అయితే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన కొన్ని వస్తువులను తీసుకువెళ్తే ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. మీ ఇంటికి అమ్మవారు రక్షణగా ఉంటుంది. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఎలాంటి వస్తువులను సమర్పిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఊరిలో గ్రామ దేవతలు ఉంటారు. గ్రామ దేవతలను పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. నిమ్మకాయ అంటేనే అమ్మవారికి ప్రీతికరమైనది. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలను తప్పక తీసుకువెళ్ళండి. నిమ్మకాయలను అమ్మవారికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శత్రువుల పోరు తగ్గి విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. నిమ్మకాయ దండలు అమ్మవారి మెడలో వేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే నిమ్మకాయకు పూజ చేయించి ఆ నిమ్మకాయను మీ బీరువాలో పెట్టుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కనీసం 5 నిమ్మకాయలను తీసుకువెళ్ళండి. ఇక నిమ్మకాయ దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో ఆవు నెయ్యి పోసి నిమ్మకాయ బద్దలో దీపారాధన చేయండి. అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఇక విపరీతమైన నరదృష్టి సమస్యలతో బాధపడేవారు 7 నిమ్మకాయలు అలాగే 4 పచ్చిమిరపకాయలను దారానికి గుచ్చి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. భయంకరమైన నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు. కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి మీ ఇంటికి వరిస్తుంది. అలాగే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అమ్మవారి విగ్రహానికి పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే దరిద్ర బాధలన్నీ తొలగిపోయి ధనలాభం కలుగుతుంది.
వివాహ సమస్యలు, సంతాన సమస్యలన్నీ తొలగిపోతాయి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాలలో బెల్లం పొంగలి ఒకటి. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పాలతో చేసిన బెల్లం పొంగలిని తీసుకువెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. పొంగలిని అమ్మవారికి నివేదిస్తే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబానికి ఐశ్వర్యం వరిస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగులో ఉన్న గులాబీ పువ్వులను లేదా తామర పువ్వులను తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. గులాబీలు అలాగే తామర పువ్వులు అమ్మవారికి ప్రీతికరమైనవి. భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే అమ్మవారికి గులాబీలను సమర్పించండి. దంపతుల మధ్య కలహాలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక తామర పువ్వులు ఐశ్వర్యానికి సంకేతం. కాబట్టి అమ్మవారికి తామర పువ్వులను సమర్పిస్తే కుటుంబంలో డబ్బు సమస్యలు తగ్గుతాయి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. సంతానం లేని దంపతులు 11 తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మట్టి గాజులు ఒకటి. అమ్మవారు స్త్రీ శక్తికి గాజులు మూలం. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు మట్టి గాజులను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమై కోరిన కోరికలను వెంటనే తీర్చేస్తుంది. అమ్మవారికి మట్టి గాజులు సమర్పిస్తే స్త్రీలకు సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎరుపు రంగు గాజులను అమ్మవారికి సమర్పిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఆకుపచ్చ రంగు గాజులను సమర్పిస్తే వ్యాపారంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి పటానికి గాజుల మాలతో అలంకరణ చేయండి. ఇంటికి వచ్చిన ముత్తైదులకు పసుపు, కుంకుమ, వస్త్రం దానం చేయండి. ఇది మీ సౌభాగ్యాన్ని పెంచుతుంది. ఇక కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. లక్ష్మీదేవికి కొబ్బరికాయ ప్రీతికరమైనది. లక్ష్మీదేవితో పాటుగా కొబ్బరికాయ కూడా జన్మించిందట. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకువెళ్ళండి. మీ మనసులోని కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అలాగే కొబ్బరి నీటితో అమ్మవారికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు దానిమ్మ పండు కానీ అరటి పండ్లను కానీ సమర్పించడం అత్యంత పుణ్యప్రదమైన ఆచారం. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి దానిమ్మ పండ్లను నివేదించి ఆ పండ్లను ప్రసాదంగా తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది.
అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు అమ్మవారికి 5 అరటి పండ్లు సమర్పించండి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి అరటి పండును నివేదించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఎరుపు రంగు వస్త్రాలు ఒకటి. కాబట్టి మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలంటే ఎరుపు రంగు చీరను అమ్మవారికి సమర్పించండి. ఎరుపు రంగు అపారమైన శక్తికి చిహ్నం. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చీరను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమ్మవారికి తులసీమాలను సమర్పిస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసిని అమ్మవారికి సమర్పిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేయాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి 11 ప్రదక్షిణాలు చేయండి. మీ కోరిక నెరవేరుతుంది. మంత్రాలకు ఉన్న దైవశక్తి చెప్పలేనిది. ప్రతి ఒక్కరూ దైవ మంత్రాలు చదవలేరు. అలాంటి వారు వారి కోసమే చిన్న దైవ మంత్రాలు ఉన్నాయి. వీటిని బీజాక్షర మంత్రాలు అని అంటారు. అత్యంత శక్తివంతమైన మంత్రాలు ఓం అని 108 సార్లు జపిస్తే మీ మనసుకు శాంతి లభిస్తుంది. అలాగే ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే మంచి పనులు ప్రారంభానికి ముందు ఓం అని పలికితే చాలా శుభప్రదం. దేవతలకే దేవుడు పరమేశ్వరుడు. కాబట్టి శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అత్యంత దైవశక్తి ఉంటుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన మంత్రం. ఈ మంత్రాన్ని చదవటం వల్ల మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్యు, కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా శివాలయానికి వెళ్ళినప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదివితే శివయ్య అనుగ్రహం తప్పనిసరిగా సిద్ధిస్తుంది. విష్ణు అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదవండి. ఈ ఒక్క మంత్రం చదివితే సకల శుభాలు చేకూరుతాయి. అలాగే ఇంటి సంపద పెరుగుతుంది. విష్ణు అనుగ్రహం త్వరగా లభిస్తుంది. మీ మనసులో ఎన్ని కోరికలు ఉన్నా సరే కోరిన కోరికలు వెంటనే నెరవేరాలంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని జపించండి. 10 రోజుల్లో మీ కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ఏ పని ప్రారంభించినా మొదటిగా గణపతిని పూజిస్తాము. కాబట్టి అత్యంత శక్తివంతమైన మంత్రాలలో గణపతి మంత్రం ఒకటి. ఓం గం గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని చదివితే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు.
అష్టైశ్వర్యాలకు ఆదిదేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవి మన ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటే జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందాలనుకుంటే లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే విపరీతమైన ధనప్రాప్తి అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పిల్లలకు మంచి విద్యాబుద్ధులు కలగాలంటే సరస్వతి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం సరస్వతియే నమః. ఈ మంత్రాన్ని చదివితే విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. చదువులో మంచి మార్కులు సాధిస్తారు. దుర్గాదేవి అంటేనే చాలా శక్తివంతమైన దేవత. కాబట్టి దుర్గా మంత్రాన్ని చదివితే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఓం దుమ్ దుర్గాయే నమః. ఈ మంత్రాన్ని చదవటం వల్ల శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. అలాగే దుర్గా అనుగ్రహంతో కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అత్యంత శక్తివంతమైన మంత్రాలలో లక్ష్మీ బీజాక్షరం ఒకటి. ఓం శ్రీం. ఈ బీజమంత్రాన్ని ప్రతిరోజు చదివితే సకల కోరికలు నెరవేరుతాయి. ఏ కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ప్రస్తుత రోజుల్లో చాలా మంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. 100 ఏళ్ల మంచి ఆరోగ్యం కోసం మృత్యుంజయ బీజాక్షర మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం జుం సహా మృత్యుంజయ. ప్రతిరోజు ఈ చిన్న మంత్రం సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. మీ ఆయుష్ పెరుగుతుంది. ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతుంటే వెంటనే ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం రామదూతాయ నమః. కష్టకాలంలో ఈ మంత్రం బాగా ఉపయోగపడుతుంది. మనలో కొంతమందికి ఎంత ఐశ్వర్యం ఉన్నా సరే మానసిక ప్రశాంతత ఉండదు. అలాంటి వారు ఓం శంకరాయ నమః ఈ మంత్రాన్ని చదవండి. ఒత్తిడి తగ్గిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆడవాళ్ళు సుమంగలిగా ఉండాలంటే ఓం గౌరీ శంకరాయ నమః ఈ మంత్రాన్ని చదవండి. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. కష్టాల నుండి త్వరగా గట్టెక్కించే దైవం ఆంజనేయ స్వామి. ప్రతిరోజు హనుమాన్ మంత్రాన్ని చదివితే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హనుమతే నమః. ఈ హనుమాన్ మంత్రాన్ని చదివితే ధైర్య సాహసాలు పెరుగుతాయి, బలం చేకూరుతుంది. అసాధ్యమైన పనుల్లో కూడా విజయం సాధిస్తారు. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ఓం హ్రీం అనే మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. ఇది చాలా శక్తివంతమైన బీజాక్షరం. తప్పకుండా మంచి సంతానం కలుగుతుంది. అలాగే మనలో చాలా మందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటి వారు ఓం క్రామ్ అనే బీజ మంత్రాన్ని జపించండి. సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. జ్యోతిష శాస్త్రంలో రామ మంత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. ఓం రామ్ రామాయ నమః. ఈ రామ మంత్రాన్ని జపిస్తే జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోయి కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే జీవితాంతం రాజయోగం కలుగుతుంది.
శ్రీవారి అనుగ్రహాన్ని పొందాలనుకుంటే ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని చదవండి. సకల కోరికలు నెరవేరుతాయి. సర్వ పాపాలు తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మనలో చాలా మందికి సమస్యల మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఓం నమః భగవతే శివాయ అనే మంత్రాన్ని జపించండి. మీకు రాబోయే కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి మరో పేరు వాయుపుత్రుడు. మనలో చాలా మంది శని దోషాలతో ఇబ్బంది పడతారు. అలాంటి వారు ఓం వాయుపుత్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి. శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. చూశారు కదా అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మా కోసం ఒక లైక్ చేసి వెళ్ళండి. అలానే ఓం నారాయణాయ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. Thank you.